హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూ? మన కెమెరా ఉమెన్ కూడా బాగానే ఉన్నారు, కానీ బాగాలేదు. మొన్నటిదాకా మానసికంగా బాగాపోతే ఇప్పుడు శారీరకంగా బాగాలేదు. ఈ సమస్యలు ఏందో చూద్దాం. ఓకే, నేను లాస్ట్ వీడియోలో అయితే గుంటూరులో వచ్చాను కదండి. గుంటూరులో వచ్చిన తర్వాత వేడి భయంకరంగా బయట వేసింది, మజ్జిగ దాకా చూశారు కదా. ఇంకా అయిపోయింది బండి షెడ్డుకే అనుకున్న టైంలో రామచంద్రరావు గారు డాక్టర్ ఉన్నారు కదా, ఆయన ఎప్పుడో చూసా పట్టి వేసుకుంటే వేడి తగ్గిద్ది అన్నారు. తడి గుడ్డనే చల్లటి గుడ్డని ఇట్లా తడిపి బొడ్డు కింద ఇట్లా పట్టి వేసుకుంటే ఒక అరగంట వేసుకుంటే నార్మల్ అయిపోయింది వేడి. చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేసింది అదైతే. Thank you sir Ramachandra Rao గారు. ఇకైతే ఈరోజు ఉదయాన్నే మన మేస్త్రి గారు అయితే దాని నుంచి కరకర కిరకిర అని సౌండ్ వినపడుతుంది, చూసారు లోపల నుంచి పని అయితే జరుగుతుంది. ఇప్పుడు వరకు అయితే ఇటు పక్క షెల్ఫ్ అయితే బిగించాం. కమాన్ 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 లోపలికి. మన మేస్త్రి గారు ఎక్కడ ఉన్నారు? హాయ్ మేస్త్రి గారు.
హాయ్ అండి, బాగున్నారా?
ఆయన బాగాలేదండి,
నాకే బాగాలేదండి.
నిన్న పని వద్దామని చెప్పి రెడీ అయ్యాడంట. మొహం కడుక్కుంటుంటే తూలు వచ్చి పడిపోయాడు పాపం. సెలైన్ పెట్టించుకుని అయితే నిన్న రెస్ట్ తీసుకుని ఈ రోజు అయితే వచ్చారు. అక్కడికి వెళ్ళు కెమెరా ఉమెన్, అక్కడికి వెళ్ళి చూపించింది. ఇక్కడ అయితే మనకి ఈరోజు ఈ షెల్ఫ్ అయితే మ్యాక్సిమం అయిపోయిందండి. నేను చెప్పాను కదా ఛార్జింగ్కి ఒక మొక్కని, ఈ ఒక మొక్క పెడితే ఈ షెల్ఫ్ ఈ షెల్ఫ్ అనే కాదు ఈ గదిలో పూర్తిగా పని అయిపోయినట్టే. అబ్బో మాట్లాడిన ఇట్లయినా పని అయిపోయినట్లే.
ఆ.
ఇందాక నేను లాస్ట్లో చూపిస్తాను మీకు మన కోతి ఎక్కినట్టు. ఇదిగో నేను గ్యారంటీ ఇచ్చాడు మనకు ఆ రోజు ఎక్కి చూపిస్తానని. నేను ఎక్కలేండి, ఇట్టా ఇట్టా ఎక్కి చూపించాడు మీకు చూపిస్తా, ఆయన ఎక్కి చూపిస్తాడు ఆగండి.
ఎక్కేదా?
ఇప్పుడు వదిలే, తర్వాత లాస్ట్లో ఎక్కుదులే. మనకైతే ఇది మనం డిజైన్ చేసిన షెల్ఫ్ ఎట్లా ఉందో చెప్పండి. ఇప్పుడు అడ్డం ఉన్నాడు కదండి, కనిపించదులే. దీని తర్వాత మెయిన్ టీవీ తెక్కిద్దామయ్యా, అది బాగుంటుంది హాల్లో కొంచెం చూసేదానికి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇక విషయానికి వస్తే బయటికి రా, ఇక్కడ రీసౌండ్ వస్తుంది. ఇంకా విషయానికి వస్తే మీకు తెలిసిందే కదండి, ఆస్ట్రేలియా నుంచి అక్క ఆస్ట్రేలియా నుంచి అక్క అయితే మనకి ప్రతి నెల ఈఎంఐకి అయితే డబ్బులు పంపిస్తారు కదా. ఇది ఆగస్టు ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ కలిపి మూడు నెలలకి ఒకసారి పంపించారు. అది నేను మాటల్లో చెప్పలేంది అక్క, నేను మీకు చెప్పాను. ఇంకా నాకు మాటలైతే రావట్లా. ఇంత సహాయం ఈ రోజుల్లో ఎవరో చేయరు. ఇంచుమించుగా పదిహేడు నెలలైతే అక్క పంపించారు. నేను క్యాల్కులేట్ చేసుకున్నా అసలు ఎప్పటి నుంచి పంపించారని చెప్పి. పదిహేడు నెలలు నాలుగు వేల కాడకు పంపించారు. ఇంత పెద్ద సహాయం ఖచ్చితంగా ఎవరో చేయరు.
నిజంగా ఈ స్థలంలో ఐదు సెంట్ల స్థలంలో ఇంచుమించుగా మూడున్నర సెంట్ల స్థలం అక్క పంపించిన డబ్బులతోనే మనకు బాకీ అయితే తీరింది. ఇది చెప్పలేదులేండి, అది మనసుకి అనుభవిస్తే తెలిసిద్ది ఆ సంతోషం అనేది. ఇక అయితే మన అక్క ఏ ఏ పని మీద అయితే మనీ పంపించారో ఆ పనికే ఖర్చు పెట్టాలన్న ఉద్దేశంతో యాక్చువల్లీ మన పేరు మీద కాదు తీసుకుని తెలుసు కదా, మా ఆంటీ వాళ్ళ బాబాయ్ వాళ్ళ పేరు మీద. అయితే ఒక్కసారి వెళ్ళి క్లోజ్ చేసేద్దాం అని చెప్పేసి ఆంటీకి అయితే ఫోన్ చేశా. ఆంటీ కర్లపాలెం ఆల్రెడీ వచ్చి ఉన్నారు. ఇప్పుడు నేను వెళ్ళి ఆ అమౌంట్ మొత్తం ఒక్కసారి మూడు నెలలకి క్లోజ్ చేసేసి మనకు బాకీ అనేది లేకుండా వద్దామన్న ఉద్దేశంతో ఇప్పుడైతే బయలుదేరుతున్నా. ఇదే మాదిరిగా వెళ్ళిపోతా, ఎవరన్నా ఆపుతారని చూస్తా. ఎవరన్నా ఆపుతారా? అయ్యా ఎవరన్నా ఆపుతారా తెలితే మరి అది
ఆ అబ్బాయి పిచ్చుకున్నాడు అని చెప్పాడు లోపల ఆపరు.
అయ్యో పిచ్చి పిల్లడు అది ఆపరా. అదండి విషయం. అయితే ఇప్పుడైతే కర్లపాలెం వెళ్ళి క్లోజ్ చేసి ఆ క్లియరెన్స్ కూడా మీకు చూపిస్తా. ఏమి బయలుదేరతా ఝాన్సీ,
సరే.
బాయ్. ఏది ఇదిగోండి మన స్పందన అయితే క్లోజ్ అయిపోయింది. ఏడు పదకొండు వేల ఏడు వందల యాభై అంటే మనం మూడు నెలల ముందే క్లోజ్ చేసాం కాబట్టి రెండు వందల యాభై రూపాయలు వడ్డీ తగ్గిందనమాట. అదనమాట సంగతి. Go to home. ఇదిగోండి జాగ్రత్త, మళ్ళీ కట్టమంటారు అది పోతే.
ఉమ్, సరే.
ఎన్ని నీ కలకత్తా కాయ వచ్చిందా నీకు? నీకు మామూలుగా ఆయనా? నీకే కాయ వచ్చిందా కాయ?
నాది మామూలుగా.
ఆ పని అయితే ముగించుకుని ఇంటికి వచ్చాం కదండి. మన మేస్త్రి గారు అయితే మ్యాక్సిమం ఇది చేసాడు. చేసాడు కొడ కోతికి కూర్చున్నాడు చూడండి. మనకి గ్యారెంటీ ఇచ్చాడు, ఎక్కి చూపిస్తా నిచ్చినలాగానే. అదేవిధంగా ఇదిగో స్టాండ్ మీద కూడా లేడు చూడండి. పో పోసిన ఆ మందం మనకి ఖచ్చితంగా ముప్పాతికండి పూర్తి. ఆగండి చూపిస్తా, ఏం రావట్లేదు. ఇదిగోండి పోసిన మందం పూర్తిగా అంగుళం కూడా లేదు, ముప్పాతిక సైజ్ అనమాట. సన్నటి బల్లలో దా ఆ అరవై కేజీలు అంట ఆయన బరువు, అరవై రెండు అంట వాళ్ళు చూడండి.
అరవై కిలోలు ఉన్నా నేను, అరవై రెండు
అదిగోండి ఎక్కి కూర్చున్నాడు చక్కగా.
Guarantee guarantee.
Guarantee దిగిరా ఇక నిచ్చెనలాగా బొచ్చి దిగిరా.
అది వస్తా వచ్చి తిరగాలి. ఒక నిమిషం ఆగండి, దిగుతాను.
తిరగాలంట ఆగండి.
దిగలా అదిగోండి,
అదిగో నాకు ఒకసారి ఎక్కేలేండి ఉదయం, అప్పుడు నేను స్టాండ్ లేదు, స్టాండ్ ఉన్న సపోర్ట్గా దిగాడు అనమాట.
అంటే ఇటు తిరిగి ఎట్లా టక్కలు ఇటు తిరిగి అయితే ఇది ఎక్కుతారా?
ఇదేమో పూర్తిగా అయిపోయిందండి, క్లోజ్ అయిపోయింది.
కొట్టుకో కొట్టుకో. ఇప్పుడే మీకు అరగంట కూడా కావాలా?
ఇంతకుముందే బిగించింది ఇది, ఖాళీ లేదు ఆమెకి, సరిపోయింది.
అక్క పైన ఎక్కుతారా? పైన రా. ఇటు మీద ఇటు ఎక్కుతురా, ఇటు ఎక్కుతురా.
వద్దులే అవా. అదండి సంగతి. వీళ్ళ కర్మలు కూర్చున్నానికి బాగుండే. అవును అమ్మా. సరే, ఇదేమో మనం ఛార్జింగ్ పెట్టుకునేటప్పుడు ఫోన్లు పెట్టుకుంటాకని చెప్పాను కండి. ఇది కూడా ఒక ఆరు అడుగులు, ఆరు అడుగు కూడా పూర్తిగా లేదులేండి, చిన్న బల్ల బిగించాడు. ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుని ఇక్కడ పెట్టుకోవచ్చు ఫోన్ అయితే మనం హ్యాపీ. ఇక ఇప్పుడు హాల్లోకి వచ్చి మనకి స్పెషల్ అట్రాక్షన్ ఏదైతే ఉందో ఇదనమాట. ఇప్పుడు దీన్ని అయితే కంప్లీట్ చేద్దాం మనం.
ఏర్లు పెడదామని నిన్ను కుదిరినెత్తరమన్నా, ఏర్లు పెడదామని
ఏంటంటే అంటే కూరలోకి కాదా?
కూరలకి ఎటు వెళ్ళాక కట్ట దొరికితే.
అరే నాయనా, ఇరవై నిమిషాలు తక్కువ ఏడైందండి టైం. మెయిన్ హాల్లో మెయిన్ షెల్ఫ్ ఏదైతే ఉందో అదైతే కొంచెం కొంచెం రూపుదిద్దుకున్నాం చూడండి.
హలో, టైం ఎంత
ఫోన్ నా దగ్గర ఉందా, నీ దగ్గర ఉందా?
నీకు తెలిసిందా అని.
ఎవరో ఎనిమిది ఎనిమిదిన్నర
టైం అయితే పాదక్కు తొమ్మిది అయిందండి.
అంత అయిందా?
ఇప్పుడు ఇప్పుడు దాకా చేసాడు పాప మా నాన్నయ్య కూడా పని.
జస్ట్ ఇప్పుడే వెళ్ళాడండి. అదో చూడండి మన టీవీ షెల్ఫ్ ఎట్లా ఉందో.
ఇది ఈ రెండు కానాల దగ్గర అయితే పెట్టలేదండి, టైం చాలా అయిపోతుంది కదా. రేపైతే పెడతాను అన్నాడు అన్నయ్య. ఎక్కడను ఎక్కడ
ఎట్లా ఉంది మన main cupboards. Actually centre pin బిగించిన తర్వాత ఫస్ట్ ఈ సెంటర్ పిన్ బిగించాము. ఈ రెండు పెట్ల అప్పుడు ఒక రకంగా అనిపించింది డిజైన్, ఇట్లా వదిలితే ఎట్లుండిద్దా అనిపించింది. మళ్ళీ తర్వాత పెద్ద కాన అయిపోతుంది.
చూడడానికి బాగుంటుంది అని చెప్పి సేమ్ మనం ఏదైతే కొటేషన్ చేసి ఇచ్చామో అదే చేసేయాలి అని చెప్పాను అనమాట. అందుకని చెప్పి సేమ్ మనం ఆ రోజు గీసిన యాసిడ్ కొటేషను కాకపోతే ఇదిగో ఇక్కడ ఒకటి అడ్డం అడ్డ పిన్ వచ్చింది, ఇక్కడ ఒక అడ్డ పిన్ను. టైం చాలా అయింది కాబట్టి పాపం మేస్త్రి గారు అలసిపోయాడు, అందుకనే ఈ రెండు పెట్టలేదు అనమాట. ఈ రెండు పెడితే ఇది కంప్లీట్ అయిపోయింది. ఇక పోతే ఆ గది ఏం మొదలు పెట్టలేదు, ఈ గది ఏం మొదలు పెట్టలేదు. ఆ గది అయితే పూర్తి కంప్లీట్ అయిపోయింది, చూశారు కదా. నిజంగా చాలా హ్యాపీ. ఖచ్చితంగా ఆగకుండా రేపు ఉదయం కూడా వచ్చి చేస్తే ఫుల్ ఫుల్ డేస్ రెండు అంటే పూర్తిగా రెండు రోజులు, ఇంకొక మూడో రోజులో మధ్యాహ్నం దాకా చేస్తే అయిపోయింది అనమాట. ఈ గది పూర్తిగా ఒక రోజు, ఈ వంటగది పూర్తిగా ఒక రోజు, ఇదిగో ఇది ఒక పూట అనమాట. పూర్తిగా రెండున్నర రోజులు. సరే ఆ పూట కూడా వేసుకోండి. రేపేం వారం?
శని.
శనివారం. శనివారం ఆదివారం రాడు కాబట్టి సోమవారం మంగళవారం. మంగళవారంతో ఏ ఆటంకాలు లేకోకుండా మేస్త్రి గారు వస్తే మంగళవారంతో ఈ కబోర్డ్స్ పని అయితే పూర్తిగా అయిపోయింది అనమాట. తర్వాత మనం ఒక్క రోజు కూడా లేట్ చేయకుండా బండం అయితే స్టార్ట్ చేసేయాలి. తర్వాత బండ అయిన తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నానంటే ఉందలే మనసులో, అది ఇప్పుడు చెప్పను, నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. మొత్తం ఇప్పుడే రివీల్ చేయకూడదు. అదండి సంగతి. ఇప్పుడు చాలా కాలాతీతమైంది కాబట్టి ఝాన్సీ ఏదో ఎండు రొయ్యల గోంగూర వండిందంట, అది స్మెల్ ఇక్కడ దాకా వస్తుంది.
అవ్వా వద్దులే, నేనేం ఎక్కనులే మొలక చెట్టు.
మంచిది. వెళ్ళేసి తిని పొద్దున్నే ఆరు గంటల నుంచి ఆరున్నర లోపే కారుకి వెళ్ళాలి. అక్కనైతే ఇందాక కూడా ఫోన్ చేసాడు. అదనమాట సంగతి. రేపు మళ్ళీ సోమవారం కూడా, సోమవారం చిలకలూరిపేట వెళ్ళాలి. కాబట్టి మనం నిన్న వెళ్ళాం, ఈరోజు వెళ్ళలేదు, రేపు వెళ్తాం. మళ్ళీ ఆదివారం వెళ్ళాం, మళ్ళీ సోమవారం వెళ్తాం అనమాట. కమ్మగా మీకు ఇంకో విషయం చెప్పాలా, ఇట్రా. నేను కర్లపాలెం అదే వెళ్ళాను కదండి అక్కడికి సొందన క్లియర్ చేసేదానికి. అప్పుడు వెళ్ళినప్పుడు కొత్త ఏమంటారు కారు వేరే కొత్త వాళ్ళు ఫోన్ చేశారు. వాళ్ళు వాళ్ళు ఫోన్ చేసి సారు ఆయన కూడా హెడ్ మాస్టర్ అంట, టాటా పంచ్ కారు యాక్చువల్ అది మిస్ అయిపోతున్నా నేను, రేపు నగరం వెళ్ళాలయ్యా అన్నాడు. సార్ నేను రేపు ఉండట్లేదు సార్, నేను మా ఫ్రెండ్ ఉన్నాడు అని సురేష్కి చెప్పేసా. తర్వాత సోమవారం గుంటూరు వెళ్ళాల్సి వచ్చింది అన్నాడు. సార్ ఆ రోజు నేను చిలకలూరిపేట వెళ్ళాలని చెప్పా అన్నాను అనమాట. ఇక వస్తే అన్నీ ఒకసారి వస్తాయి, లేకపోతే నెల రోజులు ఉండే ఒక్క ఒక ఆల్టింగ్ కూడా రాదు. ఇంకో చెప్పాక ఏర్పడదు. అట్లా ఉందన్నమాట పరిస్థితి. ఈ రెండు రోజులు అయితే సురే ఈ రెండు రోజులు అయితే సురేష్ని అయితే పంపిస్తున్నా. ఇక సామాను మొత్తం సర్దేశాం. నిజంగా చెప్పలేని ఆనందం లోపల కనపడుతుంది. ఆకలి కూడా పక్కన ఉందిలేండి, అందుకే నవ్వు రావట్లే. ఇక వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా స్నానం చేసి ఝాన్సీ వండిన పచ్చిరొయ్యలు ఎండు రొయ్యల గోంగూరని మనసారా ఆస్వాదించి పొద్దున్నే జాయింగి గుంటూరు పద.
ఏం బియ్యం అమ్మా ఇవి?
ఎందుకు బాగాలేదా?
పురుగు వచ్చింది రేషన్ బియ్యం. ఇదిగోండి ఝాన్సీ, మన మొఖం నుండి వేసిన ఎండు రొయ్యల గోంగూర. రొయ్యలు ఉండి ఎండు కానీ ముక్కలు ముక్కలు అయిపోయాయండి.
అది గోంగూర రుబ్బడం వల్ల నలిగిపోయింది.
నలగతానికే గోంగూర రుబ్బేది.
అట్ట కాదు ఉడికిద్ది ఇది, ఆకులు ఆకులు కానీ ఉంటే రుబ్బడం వల్ల రొయ్యలు నలిగిపోయినాయి.
మంచిది. టేస్ట్ బాగానే ఉంది కానీ
బాగాలేదా?
టేస్ట్ బాగుంది.
తిను.
తిన్నాకండి, తిన్నావు నువ్వు? ఆమె తినిద్ది ఇప్పుడు. మనం రెండు మూడు వీడియోలు రెండు ఎడిటింగ్ చేయాల్సింది. పద
నేను పొద్దున్న లేచిన కాడ నుంచి నా పని నాకు ఉండిద్ది. కాకపోతే నీ పని ఏమో ఫోన్ పట్టుకుని ఎడిటింగ్ చేయడం కనబడిద్ది, నా పని ఏమో ఇంట్లో పనే కదా అన్నట్టుగా ఉంటుంది.
పద పదకొండు అవ్వచ్చు, పన్నెండు అవ్వచ్చు. పొద్దున్న ఆరు గంటలకు లేచి మళ్ళీ వెళ్ళిపోవాలి. సరే, జీవిత చదరంగం అనే ఈ చక్రంలో తప్పదు ఇట్లాంటివన్నీ కామన్, సర్వసాధారణం కూడాను. వీడియో కంటినండి. బాయ్.